అన్న, మొత్తం మీద అసెంబ్లీ సమావేశాలు జరిగిన సెషన్ ఏ విధంగా చూడొచ్చు అన్న మనం?
అంటే నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను దాదాపుగా అసెంబ్లీ అంటే లైవ్ టెలికాస్ట్ కంటే చాలా ముందు, అంటే లైవ్ టెలికాస్ట్ అనేది ఒక 30 ఏళ్ళ కింద స్టార్ట్ అయినట్టుంది, మా 90 తర్వాతనే. అంతకంటే ముందు మా బహుశా రాజశేఖర రెడ్డి పీరియడ్ నుంచే స్టార్ట్ అయినట్టున్నాయి లైవ్ టెలికాస్ట్. అంతకంటే ముందు అసెంబ్లీ సంబంధించిన అన్ని పేపర్లలో చదివేది, రేడియోలలో వినేది. మంచి స్పీకర్స్ ఉండేవాళ్ళు, తరిమెల నాగిరెడ్డి, మద్దికాయల ఓంకారు, పుచ్చలపల్లి సుందరయ్య. ఆ కాలం నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నా. అంటే సుందరయ్య గారు అంటే మనకు 69 ఆ టైం తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయినప్పుడు ఆ పేపర్లు చదవడం మొదలైంది. మా ఇంటికి పేపర్ వచ్చేది, మా బాబు తెప్పించుకునేటోడు. ఆంధ్రప్రభ, ఆంధ్రపత్రిక, జ్యోతి, ఈ పత్రికలు. అయితే ఎన్నడూ కూడా ఇంత అధ్వాన్నంగా అసెంబ్లీ సమావేశాలు జరిగింది అయితే లేదు. మెయిన్ ఏంటంటే ప్రతిపక్షానికి మైక్ ఇవ్వకపోవడం, అసలే మాట్లాడనీయకపోవడం, ప్రతిసారి కట్ చేయడం. మొన్న ఒక్కసారి అసెంబ్లీ చూస్తే కొన్ని ప్రశ్నలు అడిగిండు 0 అవర్లో హరీష్ రావు గారు. నాకు తెలిసి ఆ ఒక్కసారి అనుకుంటా మైక్ కట్ చేయకుండా ప్రశ్నలు కాబట్టి అడగనిచ్చింది
వాటి సమాధానాలు ఉండేవి కాబట్టి
ఆయన ఏం మాట్లాడలేదు కూడా. ఆయన ముందే చెప్పాడు, నేను వేరే వ్యాఖ్యానాలు చేయకుండా ప్రశ్నలే అడుగుతా అని చెప్పి ఒక్కొక్కటి అడుగుతూ పోయాడు ఆయన. రాసుకున్నాం అని చెప్పి అయిపోయింది అది. ఇక ఏ విషయంలో కూడా మైక్ ఇవ్వకపోవడం, మాట్లాడనీయకపోవడం, ప్రతిసారి వేరే వాళ్ళు వేసి ఆపడము, తర్వాత అసెంబ్లీ వ్యవహారాల మంత్రి కూడా మధ్య మధ్యలో జోక్యం చేసుకోవడం, ఇంకా ఈ ముఖ్యమంత్రి జోక్యం చేసుకోవడము. అంటే ముఖ్యమంత్రికి ఏమైందంటే ఆ బూతులు సహజంగానే వస్తున్నట్టు అనిపిస్తున్నది. ఇక ఆయనకు వేరే భాష మాట్లాడడం రాక కంటిన్యూగా బూతులు అసభ్యకరమైనవి. తర్వాత అన్నిటికంటే ఘోరం ఏంటంటే, సరే నేను బూతులు మాట్లాడిన ఎక్స్క్యూజ్ చేస్తా, ఎందుకంటే ప్రజలు అర్థం చేసుకుంటారు, తిడుతున్నాడు, ఆక్రోశం ఉక్రోషం అని అనుకుంటారు. కానీ సభను తప్పుదోవ పట్టేయడం, ప్రజలను తప్పుదోవ పట్టేయడం. ఇదే సభలో ఓసారి ఆయన మాట్లాడుతూ మొట్టమొదటిసారి అనుకుంటా, నేను తెలంగాణ ప్రయోజనాలకు చిన్న రవ్వంత హాని కూడా జరగనీయను అని చెప్పి చెప్పాడు. ఇదే అసెంబ్లీలో రాగద్వేషాలకు అతీతంగా అని ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారంలో చెప్పాడు, ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారంలో చెప్పాడు. బట్ ఆయన ఏదైతే ప్రమాణాలు చేశాడో, ప్రజలకు ఇచ్చిన హామీలు బయట ఇచ్చిండు, మోసం చేసిండు అంటే అది ఓకే. కానీ అసెంబ్లీలో ప్రమాణ స్వీకారాన్ని కూడా రాగద్వేషాలకు అతీతంగా అని అంటారు. రాగం అంటే ఏంది, ద్వేషం అంటే ఏంది అంటే ఎవరి మీద అతి ప్రేమ నేను చూపెట్టాను, ఎవరి మీద అతి ద్వేషాన్ని నేను చూపెట్టాను అని అన్నప్పుడు ఆయన బూతులకు వెనకాల, ఆయన అబద్ధాలకు వెనకాల ఉన్నాయన్నీ ఏంటి అంటే చంద్రబాబు పట్ల అనురాగం, కేసీఆర్ పట్ల ద్వేషం.
అయితే ఈ అనురాగం శృతిమించింది, అంటే కట్టలు తెంచుకొని ప్రవహిస్తూ ఉన్నది నాగార్జున నా అనురాగం అనేది.
అనురాగ్.
అది పాట ఉండే అన్నా నీ అనురాగం ఎన్నో జన్మల పుణ్యఫలం, అది లేడీ వాయిస్లో వచ్చింది. రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉంటే అది మగ వాయిస్లో వినబడుతుంది నాకు. చంద్రబాబు నాయుడును అన్నా నీ అనురాగం ఎన్నో జన్మల పుణ్యఫలం.
<laughs>
ఎందుకంటే ఎన్ని జన్మలు తపస్సు చేసినా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి దక్కడం అనేది ఆయన చతురతతోని, ఆయన నాలెడ్జ్తోని, ఆయనకున్న ఆర్థిక బలంతో, ఆయన పార్టీకున్న బలంతో దక్కే అవకాశమే లేదు. చంద్రబాబు నాయుడు 7-8 ఏళ్ళ నుంచి శ్రమ పడుతున్నాడు ఇక్కడ. తను ఎట్లాగూ ఢీకొనలేడు కాబట్టి కాంగ్రెస్తోనే ఢీకొనాలే. అందులో తన అనుచరులందరినీ కాంగ్రెస్లోకి పంపి, అందులో ముందుగా రేవంత్ రెడ్డిని పంపి ఆయనను గెలవడానికి కాంగ్రెస్ ఏకంగా కాంగ్రెస్తోనే పొత్తు కలిసి, అట్లా కూడా సాధ్యం కాదనుకున్న తర్వాత తనను తాను ఆత్మహత్య చేసుకొని టీడీపీని మొత్తంగా పోటీలో పెట్టకుండా టీడీపీ సపోర్ట్ చేసే విధంగా ఆయన సిద్ధాంతానికి వ్యతిరేకంగా ఎన్టీ రామారావు ఆత్మ క్షోభించేది ఒకవేళ ఆయన బతికుంటే, ఎందుకంటే ఆయన పెట్టిందే కాంగ్రెస్కు వ్యతిరేకంగా. అటువంటి పార్టీని తీసుకొచ్చి కాంగ్రెస్ కంటగట్టి ఈయనని తీసుకొచ్చి ఏకంగా పీసీసీ సీట్లో కూర్చోబెట్టి, పీసీసీ అధ్యక్షుని సీట్లో కూర్చోబెట్టి ఆయన శక్తి వంచన లేకుండా కృషి చేశాడు. బహుశా రెండోసారి అధికారంలోకి రావడానికి ఆంధ్రలో చంద్రబాబు నాయుడు ఎంత కష్టపడ్డాడో, రేవంత్ రెడ్డిని కాంగ్రెస్లోకి తీసుకొచ్చి ఆయన ముఖ్యమంత్రిని చేయడానికి అంతకంటే 10 రెట్లు ఎక్కువ కష్టపడ్డాడు. నాకు తెలిసి చంద్రబాబు జీవితంలో తెలంగాణలో కేసీఆర్ మీద పగ తీర్చుకోవడానికి, కసి తీర్చుకోవడానికి, తనకు జరిగిన అవమానాన్ని ఓవర్కమ్ కావడానికి ఆయన పడ్డ కష్టం ఆయన జీవితంలో ఏ విషయంలో పడలేదు. మొదటిసారి ముఖ్యమంత్రి కావడానికి పడలేదు, చివరిసారి మళ్ళీ అధికారంలోకి రావడానికి కూడా అంత కష్టపడలేదు.
రేవంత్ రెడ్డి కోసం అంత కష్టపడ్డాడు.
రేవంత్ రెడ్డి కోసమే కాదు, రేవంత్ రెడ్డిది అందులో ప్రధాన పాత్ర. బట్ ఆయన కష్టపడ్డది ఏంటంటే కేసీఆర్ మీద పగ తీర్చుకోవడం ఒకటి, ఆ తన వల్ల అయితే లేదు కాబట్టి కాంగ్రెస్తో జట్టు కలవడం రెండోది, తన అనుచరుణ్ణి ముఖ్యమంత్రిగా చేసుకోవడం మూడోది. ఈ అన్నిటి వల్ల తెలంగాణ జలవనరులను దోసుకపోవడం అనేది అన్నిటికంటే ప్రధానమైనది. ఈ మొత్తం దీనిలో రేవంత్ రెడ్డి అనేవాడు చాలా క్రూషియల్. అంటే మేడిగడ్డను బ్లాస్ట్ చేసిన దగ్గర నుంచి ఈ రోజు వరకు, ఇంకప్పటికి అధికారంలోకి రాలే, ఎన్నికలు కూడా కాలే, అక్టోబర్ 21 నుంచి ఈ రోజు వరకు ప్రభుత్వ నిర్ణయాలలో ఆంధ్రకు అనుకూలంగా నీటిపారుదలకు సంబంధించి ప్రతి క్షణం ప్రతిరోజు కూడా ఆంధ్రకు అనుకూలమైన నిర్ణయాలే జరుగుతున్నాయి, పరోక్షంగా ప్రత్యక్షంగా. ఆదిత్యనాథ్ దాస్ గారు చంద్రబాబు నాయుడు ద్వారా ఇక్కడ దీనిలో అధికారంలో అడ్వైజర్గా వచ్చి ఆయన నడిపిస్తున్నాడు. వీళ్ళకి ఎవరికి నీళ్ళ గురించి అవగాహన లేదు, ఉత్తమ్ కానీ రేవంత్ రెడ్డి కానీ కనీస అవగాహన లేదు. బట్ ఎట్లా ఆంధ్రకు నీళ్ళని తరలించాలనే దాని మీద చంద్రబాబు నాయుడు, ఆదిత్యనాథ్ దాస్, రేవంత్ ద్వారా సక్సెస్ఫుల్గా దాన్ని అమలు చేస్తున్నారు. అంటే మనము నీళ్ళ కోసం ప్రధానంగా తెలంగాణ తెచ్చుకున్నాము అంటే నీళ్లు, ఉద్యోగాలు, తర్వాత మన సంపద, అప్పుడు మనం అన్నాం కదా, ఈ వీటితోనే కాకుండా ఆత్మగౌరవం అనేది కూడా మనకు ఒక క్రైటీరియాగా ఉండే. అయితే ఈ ఆత్మగౌరవం అనేది ఇప్పుడు ఆంధ్రకు తాకట్టు పెట్టాడు, కొంచెం ఢిల్లీలో కూడా తాకట్టు పెట్టాడు. స్వయం పాలన అనేది లేకుండా పోయింది మనకు. 60 సార్లు ఆయన అక్కడ పోతే తప్ప ఒక మంత్రినో లేకుంటే ఒక చైర్మన్నో అపాయింట్ చేసుకోలేని పరిస్థితిలో ఉన్నాడు. కనీసము ఏ విషయంలో నిర్ణయం తీసుకోవాలన్నా కూడా ముఖ్యమంత్రికి స్వేచ్ఛ లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక్క విషయం చెప్తాను నేను, 100 చెప్పాల్సిన అవసరం లేదు. కేసీఆర్ గారు ఏమన్నారు, అధికారంలోకి రాగానే లావణి పట్టాలన్నీ కూడా ప్రభుత్వం ఇచ్చిన లావణి పట్టాలన్నీ పట్టా భూములుగా మారుస్తాము, వాళ్ళు మాత్రమే ఎందుకు అమ్ముకోవద్దు, అమ్ముకునే హక్కు వాళ్ళకు ఉండాలి కదా. మొన్న కూడా ఈ చర్చకు వచ్చింది ఇది, నేను కేసీఆర్ గారిని కలిసిన రోజు ఈ లావణి పట్టాల అంశం కూడా వచ్చింది. అయితే ఎప్పుడో వెనకట 60ల 70ల వచ్చిన లావణి పట్టాలు కూడా అవి రెగ్యులరైజ్ కాలేదు. అయితే మీరు ఎన్నికల ప్రణాళికలు పెట్టారు కదా, రేవంత్ సర్కార్ కూడా కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టింది అది. అయితే ఎవరు వచ్చినా కూడా మేలు జరుగుతుందని ప్రజలు ఆలోచించారు. బట్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేయట్లేదు. దానికి కారణం ఏంటి అని నేను తెలుసుకుంటే, ఢిల్లీలో ఉన్న ఒక పెద్ద మనిషి, రాహుల్ గాంధీ దగ్గర పేరు చెప్పడం బాగుండదు, ఆయన అడ్డుపడుతున్నాడు. ఎందుకంటే ఆయన కొన్ని కారణాల వల్ల ఇవి తీసేయద్దు, దళితుల మీద ఉన్న ప్రేమ కావచ్చు, ఇంకోటి కావచ్చు, వాస్తవ పరిస్థితి ఆయనకు తెలియదు, ఢిల్లీలో ఉండి ఇది చేయొద్దని అడ్డుపడుతున్నాడు అనేది ఒక చర్చ వచ్చింది. అంటే ఢిల్లీ క్లియరెన్స్ ఇవ్వకుండా, అది కూడా రాహుల్ గాంధీ ప్రియాంకనో సోనియా గాంధీ కాదు, రాహుల్ గాంధీ కోటరీలో ఉన్న ఒక వ్యక్తి ఈ ముఖ్యమంత్రిని తన ఆలోచనలకు అనుకూలంగా తను ఇచ్చిన హామీలను నెరవేర్చాలంటే కూడా ఆ వ్యక్తి అడ్డుపడుతున్నాడు అనేది స్పష్టమైంది. మరి ఈ స్థాయిలో తెలంగాణ ఆత్మగౌరవాన్ని ఢిల్లీలో తాకట్టు పెట్టాడు. ఆత్మగౌరవం పక్కకు పెడితే నీళ్లు, నిధులు, నియామకాలలో 75% నీళ్ళే మనకు. ఎందుకు అంటే నాలాంటి వాడైనా, కేసీఆర్ అయినా, జయశంకర్ గారైనా, జాదవ్ అయినా, గద్దర్ అయినా ఉద్యమంలోకి వచ్చినాము అంటే రైతుల ఆత్మహత్యలే మమ్మల్ని కదిలించినాయి. ఈ ఆత్మహత్యలు ఆగాలంటే మన నీళ్లు మనకు కావాలి. అందుకే గద్దర్ పాటలో మా నీళ్లు మాకేనని మరలబడ్డ గానమా తిరగబడ్డ రాగమా అంటే మా నీళ్లు మాకు కావాలని చెప్పేసి అందరికంటే ముందు గలమెత్తిండు గద్దర్. మాలాంటి వాళ్ళం 5 ఏళ్ళ ముందు నుంచి తెలంగాణ ఉద్యమంలోకి వచ్చినాం. మరి మన నీళ్లు తెలంగాణ వస్తే మాకు రావని చెప్పి తన బానిసని సీట్లో కూర్చోబెట్టి, తన గులాంని సీట్లో కూర్చోబెట్టి, తన సంబంధించిన మనిషిని ఆర్డర్లు ఇచ్చినట్టు చేసి నీళ్ళను మలుపుకపోతున్నాడు చంద్రబాబు నాయుడు. ఎవరికైనా మీ వీడియో చూసిన వాళ్ళకు నేను చెప్పేది అబద్ధం అని అనుకుంటే ఎట్లా మలుపుకపోతాడు అనేది అనుమానం వస్తే, ధవళేశ్వరం అని వికీపీడియాలో ధవళేశ్వరం ఆనికట్ట అని బ్రౌజ్ చేయాలి. అలా స్పష్టంగా ఉంది, మేడిగడ్డ కట్టిన కాంచి మాకు నీళ్ళు వత్తలేవు అని. అందుకే మేడిగడ్డ బ్లాస్ట్ అని నేను చెప్తున్నా. ఫార్చునేట్లీ కేసీఆర్ గారు కూడా బ్లాస్ట్ అని చెప్పిండే మొన్న మాట్లాడినప్పుడు. నేను మీ ద్వారా కేసీఆర్ గారి ఒపీనియన్ను నేను బయట ప్రపంచానికి చెప్తున్నా, ఎందుకంటే ఆయన ఇప్పటిదాకా మేడిగడ్డ విషయంలో స్పందించలేదు. కానీ నాతో పాటుగా 25-30 మంది కూర్చున్న మీటింగ్లో ఈ టాపిక్ నేను తీసుకొచ్చినప్పుడు ఈ చెక్ డ్యాములు పేల్చినట్టే మేడిగడ్డను కూడా పేల్చారు అంటే రవ్వంతా కూడా అనుమానం లేదు, 1% కూడా అనుమానం లేదు, మేడిగడ్డ బ్లాస్ట్ చేయని చెప్పాడు ఆయన. అది చెప్పిన తర్వాత మళ్ళీ ఒకసారి హరీష్ రావు గారు, కేటీఆర్ గారు బ్లాస్ట్ అని చెప్పారు. అంతకంటే ముందు కూడా చెప్పారు వాళ్ళు.
అవును.
బ్లాస్ట్ అనే కోణంలో నుంచి మేడిగడ్డని ఇప్పటిదాకా ఎవరు ఎంక్వైరీ చేయలేదు. కనీసం మహాదేవ్పూర్ పోలీస్ స్టేషన్లో అక్టోబర్ 22 పొద్దున 8 గంటలకు రిజిస్టర్ అయిన ఎఫ్ఐఆర్ను ఒక్క వ్యక్తి కూడా దాన్ని బయటికి తీసిన వాళ్ళు లేరు. సిఐ కానీ ఇంకొకరు కానీ పోయి ఎంక్వైరీ చేసింది లేదు.
అట్లా చేస్తే దొంగలు దొరుకుతారు కదా.
అంటే సీన్ ఆఫ్ అఫెన్స్ కూడా పోలేదు కనీసం. అప్పుడంటే ఎలక్షన్ కమిషను ఇవన్నీ ఉండే. కొంతమందికి ఇంకా అనుమానాలు ఉన్నాయి. మరి అప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ కదా, ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నాడు అసెంబ్లీలో, ఆయన ఎందుకు చేయలేదు అన్నాడు. అంటే ఎన్నికల షెడ్యూల్ వచ్చింది. ఎప్పుడు వచ్చింది? అక్టోబర్ 9, 2023.
అక్టోబర్.
ఇది పేలింది ఎప్పుడు? అక్టోబర్ 21. అంటే ఎన్నికల యంత్రాంగం చేతిలోకి రెవెన్యూ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ వెళ్ళిపోయింది. కాబట్టి కేసీఆర్ ఏం చేయలేడు.
అవును.
ఇది ప్రధానంగా గమనించాలి. మరి బ్లాస్ట్ ఎందుకు చేయాల్సి వచ్చింది? బ్లాస్ట్ ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే ఖరీఫ్లో నాట్లకు నీళ్లు ఉండట్లేదు డెల్టాలో, ఉభయ గోదావరి జిల్లాలు అంటాం కదా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, 14 లక్షల ఎకరాలు అక్కడ నాటేస్తారు. ఖరీఫ్ పంటలు అంటే ఈ జూన్ జూలైలోనే నాట్లేస్తారు వాళ్ళు. వాళ్ళకి నీళ్లు పోతలేవు. ఇదివరకు ఎట్లా పోయేది? ఇదివరకు ఏంటంటే ప్రతి చెరువు తెగేది, చెరువులు తెగాలి కాబట్టి పూటిగా దిగకపోయేది. ఒక్క వర్షం పడంగానే చెరువులన్నీ తెగేది తెలంగాణలో.
అవు.
ఈ నీళ్ళన్నీ పోయి గలగల గోదావరి తరలిపోతుండేది, బిరబిర కృష్ణమ్మ పరుగులు ఎడుతుండేది, రాజమండ్రి విజయవాడలో బంగారు పంటలు పండుతుండేది.
పరుగులెడుతుంటే.
వాళ్ళ ముంగిళ్ళ పండుగలు మురిపాలు, మన ముంగిళ్ళ శవాలు, వలసలు, పాత గోడలు, పందిరి గుంజలు, ఇవి మన బతుకులు. అయితే ఆ నీళ్ళను ఆపడానికి కేసీఆర్ ఏం చేశాడు?
మిషన్ కాకతీయ.
9.5 ఏళ్ళల్లో మిషన్ కాకతీయ ద్వారా చెరువులన్నీ పటిష్టం చేశాడు.
ఆ!
అదివరకు ఎట్లుండేది వార్త 2014కు ముందు? రాత్రి భారీ వర్షం, 100 చెరువులకు గండి. అటువంటి హెడ్డింగ్ మిషన్ కాకతీయ పనులైనాక ఎన్నడూ మనకు కనబడలేదు.
అవు.
అంటే ఏ చెరువు కూడా తెగాల్సిన అవసరం రాకుండా 9 రకాల పనులు చేశారు. కాబట్టి నిండిందంటే మత్తడి దునికేది, అలుగు వారేది, వాగులలో పోయినాక చెక్ డ్యాములు ఉండేది. చెక్ డ్యాములు 1100 చెక్ డ్యాములు పెట్టి ఇవన్నీ కూడా ఏంటంటే ఆ నీళ్ళ ఫ్లోను తగ్గించేది, ఆపేది. అట్లా గలగల గోదావరికి బిరబిర కృష్ణమ్మకు బ్రేక్లు వేసినాం మనం.
అవు.
ఆడ ముంగిళ్ళ మురిపాలు లేకుండా పోయినాయి. రాజమండ్రి విజయవాడ దగ్గర పంటలు ఎండిపోయే పరిస్థితి వచ్చింది. అందుకని ఏం చేశారు వాళ్ళు, రేవంత్ రెడ్డికి 1 షాట్ 2 బర్డ్స్, చంద్రబాబును సంతోషపెట్టాలి, ఇక్కడ కేసీఆర్ను తప్పు పట్టే విధంగా ప్రజలు నమ్మే విధంగా చేయాలి. అప్పటికి ఎన్నోసార్లు కాళేశ్వరం ఏటీఎం అయింది, 1,00,000 కోట్ల అవినీతి జరిగిందని చెప్తున్నాడు. ప్రజలు ఎవ్వరు నమ్ముతలేరు, ఎందుకంటే అప్పటికి 1,00,000 కోట్లు ఖర్చే పెట్టలేదు. రాహుల్ గాంధీ చెప్పినా నమ్మలేదు, ప్రియాంక చెప్పినా నమ్మలేదు. మరి ఏం చేయాలి నమ్మించాలంటే? ఏదో ఒకటి చేయాలి, నాసిరకం అని చెప్పాలి. అందుకని ఏం చేశారు, ఈ మేడిగడ్డకి ఏదో ఒకటి చేయాలి. చేస్తే ఏమవుతుంది, ఇక ఎక్కడి నుంచి వచ్చే నీళ్ళైనా డైరెక్ట్ ధవళేశ్వరం పోతాయి. కాబట్టి చంద్రబాబు మనసు సంతోషపడుతుంది, చంద్రబాబు కళ్ళల్లో వెలుగులు చూడొచ్చు. కాబట్టి రెండవది, ఎందుకంటే ఆయన కృతజ్ఞత ఏదన్నా ఇవ్వాలి కదా, gift, return gift. So second part ఏంటంటే, మేడిగడ్డకి ఏమైనా అయిందనుకో, నాసిరకంగా కట్టిందంటే 1,00,000 కోట్ల అవినీతి నిజంగానే కేసీఆర్ ఇట్లాంటి వాళ్ళు 1,00,000 కోట్లు తిన్నారేమో అనే అనుమానం కొంతమందిలో వస్తుంది. కాబట్టి ఈ రెండు 1 షాట్ 2 బర్డ్స్ లాగా ఈ కుట్ర జరిగింది.
అవు.
ఎవరు చేశారనేది రేవంత్ రెడ్డి సర్కార్ ఎంక్వైరీ చేయాలి. ఇది 100% బ్లాస్ట్, 100% కుట్ర. నేను ఈ మధ్య చెక్ డ్యాంల మీద కూడా ఎంక్వైరీ పోయినా. పోయేటప్పుడు పేరు చెప్పను కానీ ఒక మంత్రితో కూడా మాట్లాడినా. అది ఇట్లా మీ జిల్లాల బ్లాస్ట్లు అవుతున్నాయి కదా అంటే, ప్రకాష్ సాబ్ బ్లాస్ట్లు కాదు, టీఆర్ఎస్ గవర్నమెంట్ సరిగా కమిషన్ల కక్కుర్తిపడి సరిగా కట్టలేదు, కట్టకపోవడం వల్ల అవి కొట్టుకపోతానే అని అన్నాడు. అంటే వరదే లేదా ఎట్లా కొట్టుకపోతుంది అన్నాక, ఎందుకు కొట్టుకపోదు, నాసిరకంగా కడితే నిల్వ ఉన్న నీళ్ళ వల్ల కూడా అది ఒకసారి కొట్టుకపోతుంది అన్నాడు.
అవు మరి.
సరే నేను పోయి చూసి వస్తా, చూసి వచ్చినాక చెప్తా అని చెప్పి పోయి చూసినాక ఆడ కాంగ్రెస్ నాయకులు అందరూ వచ్చి మనం ప్రెస్, మన కోసం ప్రెస్ వస్తే వాళ్ళు వచ్చి ఇవన్నీ నాసిరకంగా కట్టిల్లు, కమిషన్ల కక్కుర్తిపడి టీఆర్ఎస్ గవర్నమెంట్ అందుకే కూలినాయి అని చెప్పి.
మీకంటే ముందుగాల వాళ్ళే.
మేము పోయేసరికి వాళ్ళంతా మాట్లాడుతూ ఉన్నారు, మేము ఉన్నంతసేపు ఉన్నారు. అయితే మేము చూసి ఏమన్నామంటే ఒకటే ప్రశ్న అడిగినాం, నిల్వ ఉన్న నీళ్ళల్లా ఒకవేళ లీకేజ్ ఉంటే నీళ్ళు వెళ్ళిపోతే తప్ప బండలు కొట్టుకపోవు. ఒక్కొక్కటి 10 టన్నులు 20 టన్నులు ఉన్న బండలు 3 మీటర్ల దూరం పోయినాయి.
చెంబర్ నీళ్ళు పోతే పోతాయి.
అయితే అట్లా ఎంత నీళ్లు నిల్వ ఉన్నా వరద వచ్చిందా అని అడిగినాం వాళ్ళనే. నా నెల 15 రోజుల నుంచి వరదలు లేవు సార్. మరి వరద వచ్చినప్పుడు కొట్టుకపోవాలి కదా, వరద లేదు కదా, నిల్వ ఉన్న నీళ్ళు ఎట్లా కొట్టుకపోతుంది, లీక్ అవుతుంది. వాళ్ళే అన్నారు నిల్వ ఉన్న నీళ్లు లీక్ అయింది సార్. లీక్ అయితే నీళ్లు పోతాయి తప్ప బండలు పోతాయి? పెద్ద పెద్ద టన్నుల కొద్ది బరువు ఉన్న బండలు పోతాయా? లాస్ట్కి ఒక ప్రశ్న అడిగినాం, సరే ఒకవేళ నిల్వ ఉన్న నీళ్లు కూడా నెట్టినాయి అనుకుందాం, మరి వెనకకెందుకు ఎగిరి పడతాయి?
అవు.
తర్వాత ఈ డ్రిల్లింగ్ ఎందుకు ఉంటుంది? అందులో డ్రిల్లింగ్ చేసినట్టు మరలు తిప్పినట్టుగా ఉన్నది రాయిలో మరకలు, ఇవి ఎట్లుంటాయి? నోరు తెరవరు. లాస్ట్కి ఏమైంది, నేను పోయి వచ్చినాక నిజ నిర్ధారణ కమిటీ ద్వారా నేను ఇంజనీర్లను ప్రొఫెసర్లను తీసుకొని పోయినాక బయటపడ్డది బండారం. బయటపడ్డాక మేము చెప్పిన దాని మీద కూడా మళ్ళీ కొంతమంది ఎమ్మెల్యేలు లేదు లేదు అది బ్లాస్ట్ కాదని చెప్పారు. తెల్లారి రాజేందర్ సింగ్ వచ్చిండు, వాటర్ మ్యాన్ ఆఫ్ ఇండియా. అప్పటికి 15 రోజుల ముందే రైజింగ్ తెలంగాణలో ఆ సమ్మిట్కి వచ్చిండు ఆయన. అయితే ఆయన మళ్ళీ వచ్చిండు, మళ్ళీ వచ్చి అవన్నీ చూసిండు, ఇది బ్లాస్ట్ అని చెప్పిండు. చెప్పినాక తెల్లారే వివేక్ తర్వాత శ్రీధర్ బాబు పోయి ఇన్స్పెక్షన్ చేసి ఈ బ్లాస్ట్ ఇవి, ఈ బ్లాస్ట్ చేసిన వాళ్ళని ఎట్టి పరిస్థితి వదిలిపెట్టాం, వాళ్ళు మా కాంగ్రెస్ వాళ్ళు అయినా కూడా వదిలేది లేదన్నాడు. నేనేమన్నా ఇప్పుడు మీరు అంగీకరించారు, కొద్ది ఆలస్యంగానైనా రాజేందర్ సింగ్ చెప్పినాకనైనా ఈ బ్లాస్ట్ అని అంగీకరించారు. మేడిగడ్డది కూడా బ్లాస్ట్, ఇవి బ్లాస్ట్ అయినప్పుడు అది బ్లాస్ట్ కాకుండా ఎట్లుంటుంది? దాని మీద కూడా మీరు ఎంక్వైరీ చేయండి, బయటికి తీయండి. అంటే ఇవన్నీ ఈ విధ్వంసకర కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు అసెంబ్లీలో చెక్ డ్యాంల మీద ఎందుకు చర్చ చేయరు? 22 చెక్ డ్యాంలు కట్టి నీళ్లు నిల్వ చేసి అన్ని గ్రామాలకు నీళ్లు రావాలని చెప్పి కేసీఆర్ చేశాడు. మరి మీరు ఎందుకు దాని మీద బ్లాస్ట్ చేస్తూ ఉంటే దాని మీద ఎందుకు ఇక్కడ ఒక్కరన్నా కనీసం ఆ లోకల్ ఎమ్మెల్యే కూడా మాట్లాడకపోతే ఎట్లా? కాబట్టి అసెంబ్లీలో చర్చలు అనేటివి పక్కదారి పట్టినాయి, ప్రజల సమస్యలు అక్కడ చర్చించడం లేదు. ఒకటే, నేను టీఆర్ఎస్ ప్రతిపక్షం కాబట్టి, ప్రధాన ప్రతిపక్షం కాబట్టి వాళ్ళకు నేను కూడా ఒక అప్పీల్ ఏం చేస్తున్నా అంటే, ఫస్ట్ మీరు బహిష్కరించడాన్ని నేను రవ్వంత అనుమానం లేకుండా 100కి 100 వాళ్ళు సపోర్ట్ చేస్తున్నా. ఎందుకు అంటే అది ప్రజల సమస్యకు వేదిక. దాన్ని ప్రజల సమస్యకు వేదిక కాకుండా ప్రతిపక్షాన్ని తిట్టడానికే, బూతుల పంచాంగం ఇప్పడానికే ముఖ్యమంత్రి మార్చినప్పుడు ఆడ కూర్చొని చేసేది ఏం లేదు. మరి ఏం చేయాలి? ప్రజల్లోకి వెళ్ళాలి. ప్రజల్లోకి వెళ్తున్నారు. ప్రజల్లోకి వెళ్ళి ఇక్కడ జరుగుతున్న తతంగాన్నంతా బట్టబయలు చేస్తూ, నిన్న హరీష్ రావు గారు పాలమూరు రంగారెడ్డి మీద అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్కి ఆయనకు అవకాశం ఇవ్వకపోతే బయట పోయి పెట్టుకున్నాడు. మీడియా అంతా బ్రహ్మాండం కవర్ చేసింది. సో అది ప్రజలకు చేరింది.